తెలుగు శ్రోతలకు స్వాగతం. ఇప్పుడు వినబోయే కథ పేరు వలస పక్షులు. రచించిన వారు ఆకునూరి మురళీకృష్ణ గారు. కథ విందాము. కూ అంటూ కూత వేస్తూ రైలు బండి వేగంగా దూసుకుపోతూ ఉంటే నాకు ఆనందంతో గాల్లో తేలిపోతున్నట్లుగా ఉంది. ఈ ప్రయాణం నేను ఊహించనిది అని చెప్తే తప్పే అవుతుంది. శరీరం సుఖ విలాసాల్లోనూ భోగలాలసాల్లోనూ తేలిపోతున్నా ఆ యాంత్రికతలో అలసిపోయిన నా మనసుకి సేద తీర్చుకోవడం కోసం నేను గతంలో ఎన్నోసార్లు ఈ రైలు ప్రయాణాన్నే ఊహించుకుంటూ గడిపాను. కానీ ఈ ప్రయాణం ఇంత తొందరగా నిజమై ఇలా అద్భుతమైన మలుపులు తిరుగుతుందని మాత్రం నేను నిజంగానే ఊహించలేదు. రైలు ముందుకి పరిగెడుతూ ఉంటే నా మనసు వెనక్కి వెనక్కి జీవితంలోకి పరుగులు పెడుతోంది. ఈ ప్రయాణం నాకు నన్ను నేను వెతుక్కుంటూ నాలోని నేను సాగిస్తున్న ప్రయాణంలా ఉంది. నాకేమిటి, మా రామలక్ష్మికి, బాబీకి, సుందరానికి, కౌసల్యకు కూడా అలాగే ఉంది. కలవక కలవక ఇన్నాళ్లకి ఈ రైల్లో కలిశాం. అసలు మా అందరికీ ఒకే సమయానికి ఒకే ఆలోచన రావడం ఎంతటి యాదృచ్ఛికం. ఆ ప్యాసింజర్ రైల్లో మేము ఐదుగురు ఒకరినొకరు చూసుకోగానే మాకు ఆశ్చర్యపోవడానికి బుర్రలు తెరవడానికి నోళ్లు చాలలేదు. రామలక్ష్మి అయితే మా అందర్నీ పట్టుకుని ఉద్వేగం పట్టలేక బోరుమని ఏడ్చేసింది. దాంతో మా అందరికీ కూడా కళ్ళల్లోకి నీళ్లొచ్చేశాయి. ఏమిటర్రా, ఏమైపోయారు ఇన్నాళ్ళు అంటూ ఒకరినొకరం నిలదీసుకున్నాం. ఇన్నాళ్ళు మనం ఒకరినొకరం కలుసుకోకుండా, కనీసం ఉత్తరాలైనా రాసుకోకుండా ఏ శక్తి మనకి అడ్డుపడింది అంటూ చర్చించాం. ఉత్తరాలా? ఉత్తరం అనేది ఇప్పుడు తోక తెగిన పిట్టైపోయింది. పత్రికా ఆఫీస్ నుంచి తప్ప వేరే చోటు నుంచి నాకు ఉత్తరం వచ్చి ఏళ్లు గడిచిపోయాయి అంది కౌసల్య. అది అప్పుడప్పుడు నాలాగే కథలు కెలుకుతూ ఉంటుంది. అవును, ఉత్తరం అంటే ఇప్పుడు ఆఫీస్ కరస్పాండెన్స్. పర్సనల్గా నాకు ఉత్తరం వచ్చి ఎన్నేళ్లైపోయిందో అన్నాడు బాబీ కూడా. అప్పట్లో పోస్ట్ మ్యాన్ అంటే ఎంతో ఆప్తుడిలా ఉండేవాడు. మీరంతా చదువులకని ఉద్యోగాలకని వేరే వేరే ఊళ్ళు వెళ్ళిపోయాక మా నోళ్ళో కొంతకాలం నేనొక్కడే ఉండిపోయాను, గుర్తుందా? ఆ రోజుల్లో మధ్యాహ్నం పూట సందు చివర పోస్ట్ మ్యాన్ సైకిల్ బెల్ వినిపించిందంటే ఎంత ఉద్వేగంగా ఉండేదనుకున్నారు? మీ దగ్గర్నుంచి వచ్చే ఉత్తరాల కోసం గబగబా గుమ్మంలోకొచ్చి నిల్చునేవాణ్ణి. ఇప్పుడు ఆ ఎదురుచూపులు లేవు, ఆ థ్రిల్లు లేదు అన్నాడు సుందరం. అప్పట్లో ఉత్తరం రాయాలంటే ఎంతో శ్రమ. కవరు కొనాలి, స్టాంపులు కొనాలి, ఉత్తరం రాశాక మళ్ళీ పోస్టాఫీస్కి వెళ్ళి డబ్బాలో వెయ్యాలి. కానీ ఇప్పుడు అవేమీ అక్కర్లేదు. కొరియర్ వాడు మన ఇంటికో ఆఫీస్కో వచ్చి కవర్ తీసుకెళ్తాడు. ఇంకా ఫోన్లు, ఇంటర్నెట్, ఈమెయిల్స్ ఎన్నో ఉన్నాయి. కానీ మనం మాత్రం ఒకరినొకరం పలకరించుకుని ఏళ్లు గడిచిపోయాయి నిష్ఠూరంగా అంది రామలక్ష్మి. ఆమె మాటల్లో నిజముంది. ఆ నిజాన్ని అంగీకరిస్తున్నట్లుగా అందరూ కాసేపు మౌనంగా ఉండిపోయారు.
జీవితం చాలా మారిపోయింది అన్నాడు బాబీ దిగులుగా. జీవితమేం మారిపోలేదు, మనమే మారిపోయాం అంది రామలక్ష్మి. కౌసల్య ఆ మాటల్ని ఖండించింది. జీవితమూ మారలేదు, మనమూ మారలేదు. మనం ఇలాంటి జీవితమే కావాలని అనుకున్నాం, అనుక్షణం కష్టపడ్డాం, పరుగులు పెట్టి మరీ సాధించాం అంది. నాకు ఆ మాటలకి ఆనందంతో చప్పట్లు కొట్టాలి అనిపించింది. కౌసల్య వంక మెచ్చుకోలుగా చూసి ఆమె భుజం తట్టాను. అక్కడున్న వాళ్లంతా పెద్ద పెద్ద విద్యావంతులు, మేధావులు, జీవితంలో ఎన్నో విజయాలు సాధించిన వాళ్ళూను. కౌసల్య మాటలు అర్థం చేసుకోలేనంత అమాయకులేం కాదు. అంటే మనం ఎవరికి వాళ్ళం వాళ్ళ వ్యక్తిగత వ్యక్తిగత వ్యామోహాల్లో పడి మన మూలాలని మర్చిపోయామంటావా అన్నాడు సుందరం. మర్చిపోలేదు, విస్మరించాం అంది కౌసల్య. రెండింటికీ తేడా ఏముంది అంది రాజ్యలక్ష్మి. రామలక్ష్మి. మర్చిపోతే సుఖంగా ఉండేవాళ్లం, అసలు ఈ ప్రయాణమే ఉండేది కాదు అంది కౌసల్య. ఇంజన్ ఒక్కసారిగా కో అని కూత పెట్టింది మళ్ళీ. రైలు మలుపు తిరుగుతోంది. కిటికీలో నుంచి చూస్తూ ఉంటే ఇంజన్ కనిపిస్తోంది. అలా చూసి ఎన్నేళ్లయ్యిందో. కిటికీలో నుంచి తల బయటికి పెట్టాను. పచ్చని పైర్ల మీద నుంచి వచ్చే గాలి చల్లగా ముఖాన్ని తాకింది. ఆ స్పర్శ ఎంతో హాయిగా ఉంది. అన్నింటినీ మించి ఆ గాలి మోసుకొస్తున్న ఆ ఊరి పరిమళం. చాలా కాలం తర్వాత ఊపిరి పీల్చుకుంటున్నట్లుగా ఉంది నాకు. కౌసల్య చెప్పినట్లుగా మర్చిపోగలిగితే ఈ బాధే ఉండేది కాదు. సరే అయితే ఏం చేద్దామనుకుంటున్నారిప్పుడు అంతా అందరి వంక చూస్తూ అడిగింది రామలక్ష్మి. నా మట్టుకు నేను ఈ యాంత్రిక జీవనంతో విసుగెత్తిపోయాను. జీవితంలో అనుకున్నవన్నీ సాధించాను. ఇన్నాళ్లు నేను సంపాదించిన డబ్బు, సాధిస్తున్న విజయాలు క్రమం క్రమంగా నాకు సంతృప్తినివ్వడం మానేస్తున్నాయి. ఇవన్నీ లేనప్పుడు నేను హాయిగా ఉన్నానేమో అనిపిస్తోంది. చిన్నప్పుడు మనం అందరం మన ఊళ్ళో కలిసిమెలిసి గడిపిన రోజులు ఎంత బావుండేవి. ఆ రోజుల్లో మా కుటుంబం రెండు పూట్ల కడుపు నిండా తినడానికి తిండి కూడా లేకుండా ఎన్నో అవస్థలు పడేవాళ్లం. అయినా ఎంతో నిబ్బరంగా ఉండేవాళ్లం. ఇప్పుడు అన్నీ ఉన్నా కూడా గుండెల్లో ఏదో తెలియని గుబులు అనుక్షణం తుల్లిపడుతున్నట్లుగా ఉండే ఆనాటి ఉత్సాహం ఏమైందే? అందుకే ఎప్పుడో పోగొట్టుకున్న నన్ను నేను వెతుక్కుంటూ మనూరికి ఇలా ప్రయాణమయ్యాను అన్నాడు సుందరం. సుందరం మాటల్ని నేను ఆశ్చర్యంగా వింటున్నాను. అచ్చంగా నేను ఏదైతే చెప్పదలుచుకున్నానో అవే మాటలు అతని నోటిలో నుంచి వెలువడ్డాయి. మిగిలిన వాళ్ల ముఖాల్లోని ఉద్వేగాన్ని గమనిస్తూ ఉంటే వాళ్ళందరి భావాలు కూడా అవేనని అర్థమవుతోంది. ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక స్టేజిలో అలా ఫీలవ్వక తప్పదేమో. కానీ మన అందరి మనసుల్లోకి ఒకేసారి అలాంటి ఫీలింగ్ రావడం, మేమంతా ఇలా కలుసుకోవడం విచిత్రాల్లోకెల్లా విచిత్రం.
ఆ రోజుల్లో అయితే మనమంతా జీవితాన్ని అప్పుడే మొదలు పెడుతున్న స్టేజీలో ఉన్నాం. జీవితం పట్ల ఎన్నో ఆశలు, కలలు, ఆశయాలు ఉండేవి. అవే మనకి ఉత్సాహాన్నిచ్చావేమో. ఇప్పుడు మనమందరం మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినంత మాత్రాన మన ఊరు మన ఊరిలా, మన స్నేహం మునిపటి స్నేహంలా ఉంటుంది అనుకుంటే పొరపాటే అంది కౌసల్య. నువ్వు చెప్పింది నిజమే. కాని అప్పటి మన ఆశలకి ఆశయాలకి ఒక బేస్ ఉండేది. నువ్వే అన్నావుగా ఆ మూలాలని విస్మరించడమే మనం చేసిన పొరపాటు అని. ఎలాగో బయలుదేరాం కదా, చూద్దాం మన ఊళ్ళో ఎన్నాళ్ళుండగలము. నా మటుకు నేను ఇంక శాశ్వతంగా అక్కడే ఉండిపోవాలి అనుకుంటున్నాను అన్నాడు బాబీ. అదిగో గువ్వవానిపాలెం వచ్చేసింది. ఇంకో నాలుగు మైళ్ళు దాటితే మన ఊరే అరుస్తున్నట్లుగా అంది రామలక్ష్మి. అందరం కిటికీలో నుంచి తలలు బయటికి పెట్టి ఆత్రంగా చూశాం. దూరంగా కనిపిస్తుంది నీలమ్మ చెరువు. దాన్ని ఆనుకుని ఉన్న గువ్వవానిపాలెం. అప్పటికీ ఇప్పటికీ పెద్దగా మార్పేమీ లేదు. అందరి మనసుల్లోనూ ఉద్వేగం. ఇలా స్నేహితులంతా అనుకోకుండా కలుసుకోవడం, ఇన్నాళ్ల తర్వాత మా ఊరిలో తిరిగి అడుగుపెట్టబోతున్న ఆనందం, మరోపక్క ఇదంతా కల కాదు కదా అన్న భయంతో నా మనసంతా గందరగోళంగా ఉంది. అవును, రాంబాబు ఈ మధ్య మీలో ఎవరికైనా ఉత్తరం రాశాడా అని అడిగింది హఠాత్తుగా రామలక్ష్మి. నాకు రెండేళ్ల క్రితం అనుకుంటా ఒక ఉత్తరం వచ్చింది. పనుల ఒత్తిడిలో పడి సమాధానం రాయలేకపోయాను అన్నాడు బాబీ. మన స్నేహ బృందంలో వాడొక్కడే కదూ ఆ పల్లెటూళ్ళో తన పొలాలని నమ్ముకుని కదలకుండా అక్కడే ఉండిపోయింది అన్నాడు సుందరం. రాంబాబు నుంచి నాకు కూడా మూడేళ్ల క్రితం ఉత్తరం వచ్చింది. రిటైర్ అయిపోవాయి కదా, ఇంకా అక్కడేం పని, మనూరుకొచ్చేరాదా అంటూ రాశాడు. సమాధానం ఏం రాయాలో తెలియక ఉత్తరం రాయలేదు. మీకు గుర్తుందా, నాకు జీవితంలో ఒకే ఒక్క కోరిక, నేను చనిపోయే ముందు కూడా చివరి క్షణంలో మీరంతా ఇలా నా కళ్ళెదురుగా ఉంటే చాలు, హాయిగా కన్ను మూస్తాను అనేవాడు రాంబాబు. వాడెంత సెంటిమెంటులో కదా అంది రామలక్ష్మి. అవును, మనం సమాధానం రాసినా రాయకపోయినా అదేం పట్టించుకోకుండా తనే అందరికీ ఉత్తరాలు రాస్తూ ఉంటాడు అన్నాడు బాబీ. మనమందరం ఇలా వస్తున్నామని తెలిస్తే రెండు రోజుల ముందుగానే స్టేషన్కొచ్చి కూర్చునేవాడు అంది రామలక్ష్మి. మా అందరికీ ఒకేసారి జీవితం మీద విసుగొచ్చి మా ఊరు వెళ్ళిపోవాలన్న ఆలోచన వచ్చినట్లుగా రాంబాబుకు కూడా మేం వస్తామేమోనన్న ఆలోచనొచ్చి స్టేషన్కి రావచ్చు కదా అనిపించింది నాకు. రైలు వేగంగా ముందుకు దూసుకుపోతోంది. నాగయ్య గారి మామిడి తోపులు దాటగానే కొంచెం వేగం తగ్గింది. మా ఊరి పొలిమేరలోకి వచ్చేసిందన్న మాట రైలు. అందరం సామాన్లు తీసుకుని లేచి నించున్నాం. పదండి పదండి, మనూళ్ళో రైలు ఎక్కువసేపు ఆగదు అంటూ రామలక్ష్మి అందరినీ గుమ్మం దగ్గరికి తోసింది. ఊరు దగ్గర పడుతున్న కొద్దీ రైలు వేగం బాగా తగ్గుతోంది. ఊరి చివరన ఉండే శివాలయం వచ్చేసింది. అందరూ బయటికి తొంగి చూశాం.
పురాతనమైన ఆ శివాలయం మరింత పాతపడింది. అయినా చెక్కు చెదరని అదే పవిత్రత. పాతకాలం నాటి మైకుల్లోంచి భక్తి గీతాలు వినిపిస్తున్నాయి. దూరంగా గుళ్ళో గంటల శబ్దం. గుడిని దాటుకుంటూ రైలు స్టేషన్లోకొచ్చి ఆగింది. రాంబాబు స్టేషన్కొచ్చాడా? నాలో ఆతృత. దిగండి దిగండి అంటూ రామలక్ష్మి తొందర చేస్తోంది. అంతలో ఏవండి అంటూ నన్ను వెనక నుంచి ఎవరో పిలుస్తున్నారు. మా వాళ్ళు ఒక్కొక్కరు దిగిపోతున్నారు. నేను రాంబాబు కోసం దిక్కులు చూస్తూ ఉన్నాను. ఏవండి అంటూ వెనక నుంచి మళ్లీ పిలుపు. దిగు దిగు అంటూ ప్లాట్ఫామ్ మీద నుంచి రామలక్ష్మి చేతులతో సైగలు చేస్తోంది. అంతలో రైలు కూ అంటూ కోత వేస్తూ కదిలి వేగం పుంజుకుంది. అయ్యో, నేను కిందకి దిగలేదే, గబగబా దిగాలి. మళ్లీ వెనక నుంచి పిలుపు. నన్ను రైలు దిగనీయకుండా ఆపడానికి అన్నట్లుగా ఉంది ఆ పిలుపు. నేను ఆగకూడదు, రైలు దిగిపోవాలి, మా ఊళ్ళోకి వెళ్ళాలి. ముందుకు అడుగు వేశాను. నా అడుగు భూమి మీద పడలేదు. ఎక్కడికో దిగంతాల అంచుల్లోకి జారిపోతున్నట్లుగా ఉంది. నేనెక్కడికి పోతున్నాను? నా స్నేహితులు ఏమయ్యారు? మా ఊరేది? ఏమీ అర్థం కావడం లేదు. ఏవండీ ఏవండీ అని ప్రియంవద నాలుగోసారి తట్టి లేపితే కాని అర్థం కాలేదు ఇదంతా కల అని. ఎంత విచిత్రమైన కల! అయినా నా పిచ్చిగాని కూ అంటూ కూత వేసే రైలు, రైలు బండ్లు ఇప్పుడెక్కడున్నాయి? అబ్బాయి ఫోన్ చేశాడు అంటూ రిసీవర్ నా చేతికిచ్చింది. రిసీవర్ తీసుకుని హలో అన్నాను. ఏమిటి నాన్నా పట్టపగలు అంత మొద్దు నిద్ర అన్నాడు. నీకు పట్టపగలే కావచ్చురా, కాని మాకిది రాత్రి సమయం అన్నాను అమెరికాలో ఉంటున్నా వాణ్ణి ఉద్దేశించి. ఏంటి నాన్నా ఆ పల్లెటూరికి వెళ్ళి సెటిలైపోదాము అంటున్నావట అమ్మతో అన్నాడు వాడు. అబ్బే అదేం లేదురా, నేనింకా సీరియస్గా ఆ విషయాన్ని గురించి ఆలోచించలేదు. ఇక్కడ జీవితంతో విసుగొచ్చినప్పుడు ఒక్కోసారి అలా అనిపిస్తూ ఉంటుంది నిండుగా నవ్వేస్తూ అన్నాను. వాడు కూడా తేలిగ్గా నవ్వేశాడు. నేను అమ్మతో అదే అన్నాను, నాన్న అంత తేలిగ్గా హైదరాబాద్ వదిలి వెళ్ళలేరులేమ్మా అని. ఆ పల్లెటూళ్ళలో ఇవాల్టికి కూడా సరైన టెలిఫోన్ సౌకర్యం లేదు. నీ కల్చరల్ యాక్టివిటీసు, షేర్స్ బిజినెస్సు ఎలా సాగుతాయిక్కడ? ఏమాత్రం కాలక్షేపం కూడా ఉండదు అన్నాడు. నిజమేరా, అందుకే ఇంకా ఆ విషయం మీద ఒక నిర్ణయానికి రాలేకపోతున్నాను అన్నాను. ఇంకా అందులో ఆలోచించడానికి ఏముంది నాన్నా, అక్కడున్న ఆ కాస్త పొలాన్ని అమ్మేస్తే సరి అన్నాడు. సర్లే, ఇంకేమిటి విశేషాలు అన్నాను నేను మాట మారుస్తూ. జాగింగ్కి వెళ్ళడానికి సిద్ధమవుతూ రాత్రి నాకొచ్చిన కల గురించి ఆలోచించసాగాను. నాలో అంతర్గతంగా ఉన్న కోరికకి ప్రతిరూపమే ఆ కల. నా ఆశలకి జీవాన్ని పోసి నన్ను నేనుగా నిలబెట్టుకోవడానికి పునాది వేసిన ఆ పల్లె తల్లి ఒడిలో పాత స్నేహితుల మధ్య నా జీవిత చరమాంకాన్ని గడపాలన్న కోరిక చాలా చిన్నదే అయినా ఆ కోరిక తీర్చుకోలేకపోవడానికి ఎన్నో కారణాలు, ఎన్నో బలహీనతలు. టీవీలో అలహాబాద్లోని త్రివేణి సంగమం దగ్గర జలకాలాడుతున్న సీగల్ పక్షులని చూపిస్తున్నారు.
సైబీరియాలో శీతాకాలం మొదలవడంతో అవి వేల కిలోమీటర్లు ప్రయాణించి మన దేశం వలసొచ్చాయి. మళ్ళీ అక్కడ శీతాకాలం ముగియగానే అవి అన్ని వేల కిలోమీటర్లు ప్రయాణించి తమ మూలాలని వెతుక్కుంటూ వెనక్కి వెళ్ళిపోతాయి. కానీ మనిషి అలా కాదు. తాను వలస వచ్చిన ప్రాంతంలోని అందాలకు, ఆకర్షణలకు, సౌకర్యాలకి బానిసైపోయి తిరిగి వెళ్ళలేడు. అలా కాకపోయి ఉంటే ఈనాడు పల్లెటూళ్ల జనాభా ఇంతలా తగ్గిపోయి ఉండేది కాదు. నా కలలోకొచ్చిన మిగతా స్నేహితులంతా ఏం చేస్తున్నారో, నాలాగే కలలు కంటూనే ఉన్నారో, లేక ఆ కలని నిజం చేసుకోవడానికి ఏమైనా ప్రయత్నిస్తున్నారా? నిన్ననే మా ఊరి నుంచి రాంబాబు మరో ఉత్తరం రాశాడు. నువ్విక్కడికి వస్తావా, లేక మీ పొలం అమ్మేసి డబ్బు పంపించమన్నావా అంటూ. నేను ఎప్పట్లాగే ఆ ఉత్తరానికి కూడా సమాధానం రాయదలుచుకోలేదు. ఆ పొలం అమ్మడం నాకిష్టం లేదు. అది కూడా అమ్మేస్తే ఉన్న ఆ ఒక్క బంధం కూడా తెగిపోతుంది. జీవితంలో ఇంక ఎప్పటికీ అక్కడికి వెళ్ళగలనన్న ఆశ ఉండదు. కనీసం ఆ ఆశ చచ్చిపోవడం నాకిష్టం లేదు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.